నిర్మాతలైనటువంటి అయ్యన్న గారి దంపతులకు మనం అందరం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఈనాడు నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత 6 సంవత్సరాలు ఈ మందిరంలోనే తదేకంగా ధ్యాన దీక్ష కొనసాగించాను. తరువాత ఎన్నో కార్యక్రమాలు ఇక్కడే జరుపుకోవడం జరిగింది. అన్నింటికీ కూడా ఏమాత్రం కూడా అడిగిన వెంటనే ఎంత కావాలంత ఎలా కావాలంటే అలా వాడుకోండి అని మనకి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇస్తున్న అమ్మా భగవాన్ భక్తులు అయ్యన్న గారికి మనందరం క్లాప్స్ కొట్టుకుందాం. ఈరోజు మనకి హాఫ్ డే క్లాస్ అందించడం కోసం ద్రాక్షారామ నుంచి సుబ్రహ్మణ్య గుప్తా అన్నపూర్ణ దంపతులు విచ్చేశారు. వారు ఎంతో ఈ ఆధ్యాత్మిక జీవితానికి, పిరమిడ్ సొసైటీకి ఎన్నో సేవలు చేస్తూ మొన్ననే యజ్ఞం కూడా 3 రోజులు యజ్ఞం చేసి ఎంతో మందికి ధ్యానాన్ని ప్రసాదించి పిరమిడ్ సొసైటీలో మన కోనసీమ జిల్లాలో అత్యంత ప్రముఖమైన పెద్ద ప్రోగ్రాం చేసి మనల్ని అందరినీ కూడా ఆనందపరిచారు. వారికి మనం సాగర్ పిరమిడ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు క్లాసును మాకు మీ యొక్క ఆత్మధ్యాన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. డయాస్ మీదకి సుబ్రహ్మణ్య గుప్తా గారు, అన్నపూర్ణ గారు కూడా వచ్చి డయాస్ను అలంకరించవలసి కోరుతున్నాం. Thank you sir, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించారు. ఈరోజు మా సాగర్ పిరమిడ్ తరఫున ఈ అమ్మ భగవాన్ ధ్యాన మందిరాన్ని పావనం చేసినందుకు మీకు ధన్యవాదాలు. ఇంకా తమరు మంచి అద్భుతమైన మీ ధ్యానాన్ని అందించవలసి కోరుతున్నాం.
ఓకే మాస్టర్స్, ముందుగా మన ధ్యాన గురువు ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించి ఈ భూమి మీద ఎలా జీవించాలో మనందరికీ తెలియజేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా ఆత్మాభిమానం తెలియజేస్తున్నాను. సజ్జన సాంగత్యానికి వచ్చిన మాస్టర్స్ అందరికీ కూడా ఒకసారి నా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. ముందుగా అవునండి, ధ్యానం చేస్తున్నాం కదా. ఓకే, ప్రాపంచికానికి ధ్యానానికి వ్యత్యాసం ఉందా లేదా? ప్రాపంచికంలో ఉన్నదానికి మనం ధ్యానంలో ఉన్నదానికి ఏదైనా వ్యత్యాసం చూసామా లేదా? చూసాము. ఏం చూసారు? ఎవరైతే చూసిందో వాళ్ళు చెప్పండి.
అదో రకం భయంగా ఉంది.
ఓకే, ఇంకా ఓకే, ధైర్యం వచ్చింది.
సంతోషం కూడా వచ్చింది, ధైర్యం వచ్చింది, ఇంకా ఎన్నెన్నో వచ్చింది.
ఓకే, ఇంకా నెక్స్ట్ చెప్పండి సార్. అంతా తృప్తిగా కనిపిస్తుంది అది. ఓకే, ఇంకా క్లాస్. ఇంకా మీకు ఆలోచనలతో ఉండేది, ఎందుకంటే మన ఆలోచనలు మన కంట్రోల్లో ఉన్నాయి, ఆలోచనలు శూన్యం చేయగలిగాం. ఓకే, ఓకే, క్లాస్. ఇంకా సార్ చెప్పండి సార్.
రకంగా బాగానే ఉంది. ఎటువంటి అనారోగ్యాలు వచ్చినా కూడా తప్పకుండా మీకు బాధ
అనారోగ్యాలు తట్టుకోగలుగుతున్నారు. ఓకే సార్, డాక్టర్ గారు చెప్పండి సార్. డాక్టర్ గారు చెప్పండి సార్.
ధ్యానంలో రాకముందు మీలాంటి మహానుభావులు ఎవరన్నా చూస్తే సందేహాలు సలహాలు చూసేవాడు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత కళ్ళు మూసి కూర్చుంటే మన సందేహాలు సమాధానాలు ధ్యానంలో దొరుకుతాయని
మన సందేహాలను ఇతరుల నుంచి కాకుండా మనలోనే వెతుక్కోవచ్చు అనేది మీరు చెప్తారు.
మనలో వెతుక్కుంటే.
Okay, thank you sir. Apparao చెప్పండి సార్. ఓకే, మీరు ఎలా పొందారు?
ముందు ఏంటంటే మామూలుగా శ్రద్ధ ఎక్కువ ఎలా పడితే అలా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎక్కడికి వెళ్దామన్నా మంచి చోటకి వెళ్దామన్నా వేరే చోటకి వెళ్దామన్నా ఏదో కారణంగా రాలిపోతుంది.
ఓకే, సూపర్.
ప్రతి దాంట్లో కూడా ఆలోచన
చెప్పండి సార్.
ఆరోగ్యం బాగుంది,
కొన్నాళ్ళ చేస్తున్నారు.
ఆరోగ్యం బాగుపడింది.
బాగుపడింది.
ఆరోగ్య సమస్యలతో ఉండేవారు, ఇప్పుడు ఆరోగ్య సమస్యలు లేవు, పరిష్కారం జరిగింది.
తర్వాత ఒక సందేశం అలాంటిది ఏమీ లేకుండా చాలా సుఖంగా ఉంది.
అయ్యా ఎక్కడా కనపడలేదు అంటే వచ్చి వచ్చిన వెంటనే చూసారా అని అడుగుతాడు. బ్రహ్మదేవుడు నేను చూశాను అంటాడు. ఎవిడెన్స్ ఏంటి అని అడుగుతాడు. మొగలి పువ్వుని చూపిస్తాడండి. మొగలి పువ్వుని ఎవిడెన్స్గా చూపిస్తాడు. విష్ణుమూర్తిని అడుగుతాడు, నువ్వు చూసావా? నేను చూశాను అంటాడు. ఎవిడెన్స్ ఏంటంటే గోమాతను చూపిస్తాడు. ఆవిడేమో తలతోటి చూశానని తోకతో చూడలేదని చెప్పుద్ది.
తోకతోటి చూడలేదని చెప్పుద్ది, తలతోటి చూశానని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శపిస్తాడు. అప్పుడు శివుడు చెప్తాడు, నీకు పూజాధికారం లేకుండా చేస్తున్నాను, ఈ భూమండలం మీద పూజ అనేది విగ్రహారాధన నీకు ఉండదు అని చెప్పి బ్రహ్మదేవుని శపించడం జరుగుతుంది. తప్పుడు సాక్షి ఇచ్చినందుకు మొగల పువ్వుకి పూజకి పనికిరాని పువ్వు అని చెప్పి దాని శాపం ఇవ్వడం జరుగుతుంది. వాడి యొక్క వాక్చాతుర్యంతో ఏం కోల్పోయారండి వాళ్ళు? అంత సృష్టికర్త కూడా ఈ మానవుల చేత ఎక్కడైనా కొలుస్తామా మనం బ్రహ్మదేవుణ్ణి? ఎక్కడైనా చూసారా? ఎక్కడా లేదు. ఎక్కడైనా మొగల పువ్వు పూజకి వాడతారా? ఆడవాళ్ళు తలలోని తమిళనాడు సైడ్ అయితే తోరణాల కింద వాడతారు అంతే, బీరువాలో పెట్టుకుంటే అది సువాసన భరితంగా. యోగ్యత పోయారు కదండి, యోగ్యత ఇద్దరు కోల్పోయారు. మరి విష్ణుమూర్తిని అడుగుతారు, విష్ణుమూర్తి కూడా శాపం ఇవ్వాలి కదా, నీకు ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క జన్మను ఎత్తమని చెప్పి శాపం ఇస్తాడండి. అందుకనే విష్ణువుకి దశావతారాలు ఉంటాయి, ఎవరికి అవతారాలు ఉండవు. కావాలంటే చూడండి, ప్రతి యుగంలోనూ ఒక అవతారం ఎత్తుకుంటూ బతకాలి ఆయన. మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఒకే దాంట్లో ఉన్నాం. గుప్తా గారు గుప్తా గారిలో ఉన్నారు, డాక్టర్ గారు డాక్టర్ గారిలో ఉన్నారు, మేడం మేడం లాగే ఉంది. కానీ ఆయన యుగానికి ఒక రోజు అన్నట్టు ప్రతి యుగంలోని కొత్త కొప్పుడే. ఒక యుగంలో విష్ణుమూర్తి అన్నాం, ఒక యుగంలో శ్రీకృష్ణుని అంటున్నాం, ఒక యుగంలో వామనావతారం అంటున్నాం. అది వాక్చాతుర్యం యొక్క కర్మ అండి. నోటిలో సరికాని మాట మాట్లాడితే మన జన్మ రాహిత్యానికి అంటుకునే కర్మ ఎలా ఉందన్నది చూడండి. ఇప్పుడు మనం ధ్యానంలోకి వచ్చాం. ధ్యానంలోకి వచ్చిన తర్వాత అహంకారం, ధ్యానంలో వచ్చిన తర్వాత ప్రాపంచికంగా ఉన్న అహంకారానికి ధ్యానంలో ఉన్న అహంకారానికి డిఫరెన్స్ చూద్దాం. వీళ్ళిద్దరి మధ్యన వాగ్వివాదం దేనివల్ల వచ్చింది? నేను గొప్ప నేను గొప్ప అంటే అహంకారం వల్లే వచ్చింది. దానివల్ల వాళ్ళు ఏం కోల్పోయారు? ఎంతో ఉన్నతమైన స్థితిని కోల్పోయారు. ప్రాపంచికంగా మనం కూడా అలాగే ఉండేవాళ్ళం. నన్ను పిలవలేదు, నన్ను చేయలేదు, నాకు చెప్పలేదు, అక్కడ వరకు ఎందుకండి? వీధప్పుడు ఎవరో సారి పంచిపెట్టుకుంటూ వెళ్తారు. పొరపాటుని లేకపోతే వాళ్ళ దగ్గర లేకో మన మీద ఇష్టం లేకో మన ఇంట్లో ఆ సారి పంచి పెట్టకపోతే ఎన్ని తిట్లు తిడతామో.
అసలు సార్ ఎందుకు పంచి పెడతారు తెలుసా? చంటిబిడ్డ సార్ అంటారు కదమ్మా, సార్ ఎందుకు పంచి పెడతారు తెలుసా అని అందరికీ తెలుసు. కానీ దాంట్లో ఉన్న పరమాత్మని చెప్తాను. సార్లు ఏం పెడతారండి? చనుడి, మిఠాయి, పసుపు, కుంకుమ, అరటిపండు. ఆ బిడ్డకి తల్లికి ఆ పురుడు కీడు పోవడానికి అన్నీ కూడా కీడు పోయే పదార్థాలు ఉంటాయి చూసుకోండి. శనగపిండి శని, నూనె శని, వరిపిండి శని, అంతేనండి. పసుపు కుంకుమ మాంగళ్యం, ఈ రెండు తప్ప కనవన్నీ వాళ్ళ యొక్క శని పోగొట్టుకోవడానికి పంచి పెడుతున్నారు. మాకు మిఠాయి పెట్టలేదు, మాకు చనివిడి ఇవ్వలేదు, ఎర్రగోల. వాళ్ళు ఇవ్వకపోతే నువ్వు సేవ్. కానీ ఏమంటావంటే మాకు ఇంత చనివిడైనా పంపలేదు, ఆడిపోసేసుకుంటారు తెలియకుండా. వాళ్ళు దేనికి మంచి పెట్టుకుంటారు అంటే, దేనికి మంచి పెట్టుకుంటున్నారు చనుడి మిఠాయి? ఆ పిల్లకి ఆ తల్లికి ఆ కీడు పోవడానికి పంచి పెట్టుకుంటున్నారు. మనిషిగా పుట్టడానికి ముందు 4 రకాల జన్మలు తీసుకోవాలండి. మనిషి జన్మ ఎత్తడానికే 4 రకాల జన్మలు తీసుకుంటుందట. ఏంటంటే అవి ఖనిజ రూపంలోని ఖనిజ జలాల కింద ఒక జన్మ అయ్యాక వృక్ష సామ్రాజ్యంలో ఒక జన్మ అండి, జంతు సామ్రాజ్యంలో ఒక జన్మ అయిన తర్వాత నాలుగోది మానవ జన్మ. ఖనిజంలో ఉన్నప్పుడు చలనం లేదు, రూపం లేదు. ఉందా రాయికి? రాయికి చలనం లేదు, రూపం లేదు, ఏ రకంగానూ లేవు. ఎవడో తీసి పాడేస్తే పక్కన పడతావు. నేను రాయేటింది అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా జరిగేది జరిగిందని అందరూ. అది అయ్యింది. అయ్యాక అందులో కొన్ని జన్మలు, కొన్ని వేల జన్మలు తీసుకున్న తర్వాత వృక్ష సామ్రాజ్యంలోకి వస్తామండి. వృక్ష సామ్రాజ్యంలో ఏముంటుందండి? చలనం ఉంది, స్పర్శ లేదు, మళ్ళీ గాలికి ఊగుతుంది, ప్రాణం ఉంది, చలనం ఉంది. చలనం అంటే పరిగెట్టేది, గాలి వేస్తే ఊగుతుంది కదా. ప్రాణము చలనము మాత్రమే ఉన్నాయి. ప్రాణం లేదంటే సరిపోము, చచ్చిపోయిందని చెప్పుకుంటాం కదా మనం, అవునండి. ప్రాణం ఉందని నమ్మాలి. చలనం లేదంటే కూడా కుదరదు, ఎందుకంటే గాలి వేస్తే వీగుతుంది, మీరు ఊపితే ఊగుతుంది, ఎక్కితే విరిగిపోద్ది. ఆ రెండు వృక్ష సామ్రాజ్యంలో మన ఆత్మకి తోడైనవి అండి. మూడు జంతు సామ్రాజ్యం.
జంతు సామ్రాజ్యంలో ఏముందండి? ప్రాణం ఉంది, చలనం ఉంది, జీవితం ఉంది, చావు పుట్టుక ఉంది. ఓకే, దీంతో పాటు ఇంకోటి ఉంది, ఆకలి ఉంది. ప్రతి జీవికి ఆకలి ఉంది. ఐదోది స్పర్శ కూడా ఉందండి. ఏ జీవిని ముట్టుకున్నా స్పర్శ ఉంటుంది కదా. ఈ ఐదిట్లతోటి వృక్ష జంతు సామ్రాజ్యం అంతా వెళ్తామండి. అది పూర్తయిన తర్వాత మానవ సామ్రాజ్యానికి వస్తాం. మానవ సామ్రాజ్యానికి వచ్చే ముందు జంతు సామ్రాజ్యంలో కూడా ఎన్నో వేల జన్మలు తీసుకోవాలండి. చీమ కానించి, సాలిపురుగు కానించి, తేలు కానించి, బల్లి కానించి అన్నిట్లోని మనం జన్మ తీసుకునే ఉన్నాం. ఆఖరిగా గోమాతగా తీసుకుంటామటండి. జంతు సామ్రాజ్యం పూర్తయ్యే ముందు గోమాతగా జన్మ తీసుకుని గోవు నుంచి మానవ జన్మలోకి వస్తామటండి. గోవుగా జన్మ పూర్తయితేనే
కార్తీక్
అది లేదు,
ఇంకా
మ్యూజిక్ లేదు, పర్లేదు,
యాడ్ చేశారు.
నేను యాడ్ చేసుకుంటాను.
ఆయన హ్యాపీ హ్యాపీ. చిన్న వయసు అయినా అద్భుతమైనటువంటి ధ్యాన మార్గంలోకి వచ్చి కుర్రోళ్ళందరికీ ఆదర్శంగా ఉన్నందుకు ధ్యాన శ్రీరామ్ గారికి ఈరోజు చిరు సత్కారం. ఆయన పేరు శ్రీరాము, ఈరోజు ధ్యాన శ్రీరామ్. శ్రీరామ్ ఈయన వారి తల్లిదండ్రులు విడిపోయి మరి పత్రికారులాగా ఆధ్యాత్మిక జగత్తులో ఇంకా ముగ్గురిపోయి ధ్యాన జగత్తుకి, శాకాహార జగత్తుకి, చర్మిక జగత్తుకి మంచి సేవలు అందించాలని, ఆయురారోగ్యంతో ఉండాలని, అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
జాతరలు వస్తాయి,
అంతే, మనమే దేవతలు అండి, ఇంకా దేవతలు మళ్ళీ ఇంకెవరు?
అంతే. ఆశీర్వాదం పైన
చాలు.
ఏమన్నా చెప్తారా?
ఏం.